Audio Jungle.
అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇక్కడ కనపడుతుంది కదా మోటార్ వచ్చేసి సిఆర్ఐ ఫైవ్ హెచ్పి మోటార్ అండి. అయితే కస్టమర్ ఇక్కడ ఉన్న రైతు ఏమైందంటే ఈ మోటార్ నడుస్తలేదు అని మోటార్ పైకి ట్రాక్టర్ సాయంతో పైకి గుంజారు. నేను వచ్చి చెక్ చేశాను, మోటార్ బాగానే ఉంది. ఎంప్లేయర్ కూడా చెక్ చేశాను. ఎంప్లేయర్ వీడియో తీశాను కానీ ఆ వీడియో మిస్ అయిందండి. కాబట్టి అది బాగానే ఉంది, ఆ వీడియో కూడా అంత పెద్ద ఇంపార్టెంట్ ఏం లేదని ఆ వీడియో తీసేసి ఇప్పుడు మీకు ఉన్న వాటితో మీకు ఈ ఎక్స్ప్లెయిన్ చేద్దామని వీడియో చేస్తున్నాను. అయితే ఏమైందంటే వాళ్ళు ఎంప్లాయర్ ఇట్లా ప్రాబ్లం ఉన్నది కావచ్చు, లోపల ఏదైనా కవర్ కానీ మట్టి కానీ ఇరిగి మట్టి కానీ లోపల ఉండి మనకు వాటర్ పైకి రాస్తలేవని వాళ్ళు పైకి మోటార్ను తీయడం జరిగింది. నేను అన్నీ చెక్ చేశాను. చెక్ చేసి బా అన్నీ బాగానే ఉన్నాయని చెప్పేశాను. మళ్ళీ ట్రాక్టర్ సాయంతో లోపలికి దించడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడ ట్రాక్టర్ సాయంతో మోటార్ అనేది మనం లోపలికి వేయడం జరుగుతుంది. అయితే ఏం ప్రాబ్లం అయిందనేది ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇలాంటి అనుభవం చేదు అనుభవం చాలా చాలా వరకు ఇలానే అవుతాయి. ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఎలా సా చేయాలనేది మీకు చెప్తాను. ఇక్కడ నేను స్టార్టర్ అప్ బాక్స్లో పవర్ ప్రాబ్లం ఉన్నది కావచ్చు అని పవర్ను చెక్ చేశాను. త్రీ ఎయిటీ వస్తుంది, అంటే రెండు ఫేసులు కలిపి three eighty three eighty six eight five వరకు వస్తుంది. లాస్ట్ మోటార్ కాబట్టి సరిపోతుంది. ఇంతకంటే లో వోల్టేజ్ కూడా మోటార్లు ఉన్నాయి. కాకపోతే ఇది ఇప్పటి అందరూ ఒకటేసారి పొలాలు దున్నుతున్నారు కాబట్టి అందరూ ఒకసారి పెడతారు కాబట్టి కరెంట్ అనేది ఇట్లా డిమ్ అవ్వడం సర్వసాధారణమే. Actually four forty four twenty వరకు ఉండాలి, కానీ ఫోర్ ట్వంటీ లేదు కాబట్టి త్రీ ఎయిటీ వరకు కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మోటార్ రన్ అవుతుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనం మోటార్ పెట్టినాము, స్విచ్ ఆన్ చేస్తున్నా చూడండి. మోటార్ వైర్లు ఫిట్ చేశాను. యాంప్స్ చెక్ చేసేసరికి ఒక్కొక్క ఫేస్ అనేది ఒక్కొక్క విధంగా తీసుకుంటుంది. మోటార్ రన్ అవుతుంది, అక్కడ మోటార్ తిరుగుతుంది, ఫేస్ కరెంటు కూడా తీసుకుంటాను చూడొచ్చు. Six point seven eight point zero seven point one తీసుకుంటుంది. కానీ వాటర్ మాత్రం పైకి రావడం లేదు, పైకి రావడం లేదు. నేను కూడా ఒక విధంగా తలకాయ పట్టుకునే పరిస్థితి ఏర్పడ్డదండి. ఎందుకంటే ఇక్కడ పవర్ ఉంది, మోటార్ కరెంట్ తీసుకుంటుంది, ఎంప్లేయర్ బాగానే ఉంది, ఎంప్లేయర్లో ఏం లేదు, మోటార్ కూడా రన్ అవుతుంది, తిరుగుతుంది, కానీ వాటర్ మాత్రం పైకి వస్తలేవు. అది ప్రాబ్లము. చాలాసేపు అండి, లాస్ట్కు ఒక ప్రాబ్లం దొరికింది. అదేంటంటే మనము మోటార్ ప్లాంజ్ దగ్గర రిటర్న్ వాల్ ఫిట్ చేసిరండి. ఇది వీళ్ళు ఈ రిటర్న్ వాల్ను ఉన్నదని నాకు తెలియదు. వాళ్ళు ఏం చేశారంటే ట్రాక్టర్ కట్టి వరకే గుంజీరు పెట్టారు. చూడండి, రిటర్న్ వాల్వు ఒక వాషర్ పోయి అందులోనే ఇక్కడ కనబడుతున్న ఐరన్ బిల్ల అందులోనే పడిపోయింది. పడిపోయి అడ్డం పడి వాటర్ అనేవి పైకి రాలేదు. ఇలాంటివి కూడా ప్రాబ్లమ్స్ వస్తాయండి. బాగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మోటార్ అనేది మీరు యూజ్ చేసుకోండి. నేను ఎలా చెక్ చేశానంటే ట్రాక్టర్ కట్టిన పైపును తీసుకురండి అని చెప్పాను. తీసుకొచ్చిన వెంటనే అక్కడ రిటర్న్ వాల్ ఉంది. రిటర్న్ వాల్లో చెక్ చేసేసరికి అందులో ఉన్నటువంటి బిల్ల అడ్డం పడిపోయి వాటర్ అనేది పైకి రాలేదు. కాబట్టి ఒక రెండు సార్లు చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు అవగాహన కోసమే చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.